Hi hello welcome to political updates. ఏపీలో రాజకీయం క్షణ క్షణం మారిపోతోంది. ఒక్క సీటు కూడా చాలా చాలా ముఖ్యమైనది ఈ సమయంలో. మరి అలాంటిది నగరి నియోజకవర్గంలో tdp కి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అక్కడి బీసీ నేత, విద్యాసంస్థల అధినేత డాక్టర్ konduru ashok raju గారు రాజీనామా పత్రాన్ని తెలుగుదేశం పార్టీకి పంపించారు. చంద్రబాబు గారు ఏకపక్షంగా నగరి అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని తను జీర్ణించుకోలేక రాజీనామా చేస్తున్నట్టుగా చెప్పాడు. tdp అభ్యర్థిగా gali భానుప్రకాష్ను చంద్రబాబు గారు ప్రకటించారు. ఆ అభ్యర్థిత్వాన్ని ఆమోదించలేకే తను రాజీనామా చేస్తున్నట్టు కూడా konduru ashok raju గారు చెప్పారు. నగరి అభ్యర్థి gali భానుప్రకాష్ గారు కార్యకర్తలను కలుపుకుపోయే మనస్తత్వం కాదు, తనంటే ప్రజలకే కాదు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు. మరి అలాంటి వ్యక్తికి చంద్రబాబు గారు ఎలా ఇచ్చారు అని అంటూ తను రాజీనామా చేశాడు. డాక్టర్ konduru ashok raju గారు గతంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర పిఏగా పనిచేసిన అనుభవం ఉంది అతనికి. అక్కడ బీసీ ఓటర్లు చాలా ఉన్నారు, అతను బీసీ లీడర్. మరి అతను రాజీనామా చేయడంతో తప్పకుండా tdp కి ఎదురుదెబ్బ తగిలినట్టే. gali ముద్దుకృష్ణమనాయుడు గారి ఆత్మ శాంతించాలంటే ఆయన చిన్న కొడుకు జగదీష్కి టికెట్ ఇస్తే బాగుండేదని బాధపడ్డాడు konduru ashok raju గారు. తన రాజీనామా లేఖను తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి పంపించినట్టుగా తెలిపాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Thank you.